హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran Facts of Life channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే ముఖం మీద మంగు మచ్చలు ఎలా తగ్గుతాయి అనే దాని గురించి వీడియో చేయబోతున్నాం. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి వీడియోలు చేయడానికి మాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మందికి బేసికల్గా చాలా మందికి ఇక్కడ మంగు మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి. దానికోసం వాళ్ళు ఎన్నో మెడిసిన్లు వాడుతూ ఉంటారు. ఆ చాలా మంది తగ్గక దాని గురించి అదే ఆ మెడిసిన్ అని ఈ మెడిసిన్ అని వాడి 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 విసిగెత్తిపోతారు. సో నాకు తెలిసిన న్యాచురల్ టిప్ గురించి చెప్తున్నాను. సో ఒక దా ఒకసారి దాన్ని ట్రై చేయండి. ఇదేంటంటే నేనేదో నార్మల్గా చెప్పట్లేదండి, దాన్ని యూజ్ చేసాం కాబట్టి, దాన్ని ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసాం కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంది, దాని గురించి చెప్తున్నాము. సో అదేంటంటే మన నోట్లో లాలాజలం అనేది ఊరుతుంది కదా. సో ఉదయాన్నే మనం నైట్ నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే లేచినప్పుడు మన నోట్లో లాలాజలం అనేది దాంట్లో చాలా మెడికల్ వాల్యూస్ ఉంటాయి. సో దాన్ని కొంచెం లైట్గా తీసి ఇలా పూసుకోండి ఆ మంగు మచ్చల మీద. సో అలా రోజు చేస్తా ఉంటే ఒక వన్ వీక్ తర్వాత మీకే చాలా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇదేంటంటే ఆ ఏదో నార్మల్ గా చెప్పట్లేదు, ఆల్రెడీ దాని మీద ప్రయోగం చేసాము, చాలా రిజల్ట్ ఉంది. మా ఫ్రెండ్స్ కూడా చాలా మందికి తగ్గింది. సో ఎన్నెన్నో మెడిసిన్స్ వాడి వాడే వాడే బదులు సో దీన్ని ఒకసారి ట్రై చేయండి. నైట్ నిద్రపోయి ఉదయాన్నే లేచినప్పుడు మన నోట్లో ఉండే లాలాజలాన్ని తీసుకొని పూసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత కడిగేసుకోండి. ఇలా ఒక వన్ వీక్ ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే మీకే కనిపిస్తుంది. ఓకేనా? సో మన వీడియో నచ్చినట్లయితే మీకు దీన్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.